ఆ ఇద్దరు ఇద్దరే పంచ్ డైలాగుల్లో ఆ ఇద్దరి వాడి వేడి జగమెరిగిందే. కానీ ఆప్తమిత్రుల్లా అలై బలై తీసుకున్నారు. ఇదేదో ప్రియమైన శత్రువులు అనే సినిమా కాదు. ఆ ఇద్దరి భేటీ పొలిటికల్ సర్కిల్స్ లో ఓ మంచి చర్చగా మారింది. మరి ములాఖత్ పర్సన్ ఏదైనా, పర్పస్ ఏదైనా కొత్త సచివాలయానికి కొత్త కళ తెచ్చింది. మరి డోమ్ మాటేంటి?
ఎన్నికల రణరంగంలో నువ్వా నేనా అన్నట్టుగా సై పంచ్ డైలాగ్లు, దేత్తడి అనే రేంజ్లో సవాళ్లు. తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ మధ్య పొలిటికల్ వార్ ఇప్పటికీ కంటిన్యూసే. ఇక Bandi Sanjay versus Revanth Reddy dialogue war మరో లెవెల్. కానీ వరద కలిపింది ఆ ఇద్దరిని. పొలిటికల్ దుష్మన్ను పక్కన పెట్టి సచివాలయంలో అలాయ్ బలాయ్తో ఇలా సాల్వా సహిత మైత్రి పిక్చర్ తళుక్కుమంది. ఖమ్మం సహా తెలంగాణలో వరద కష్టాలు నష్టాల నుంచి గట్టెక్కడానికి ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది కోట్లు ఇవ్వాలని ప్రధాని తెలంగాణలో పర్యటించాలని ఇప్పటికే కేంద్రాన్ని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. తాజాగా కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్,
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బండి సంజయ్తో సచివాలయంలో సమావేశమయ్యారు. వరదల వల్ల కృష్ణా జిల్లా కన్నా ఖమ్మం గోస తక్కువేం కాదని, చెప్పాలంటే ఖమ్మంకే ఎక్కువ కష్టం నష్టం జరిగిందని వివరించారు. తెలుగు రాష్ట్రాలను రెండు కళ్ళుల్లా చూడాలన్నారు. నిధుల విడుదలలో చిన్నచూపు చూడొద్దని కోరారు. ఏపీపైనే కాదు తెలంగాణ విషయంలోనూ ఉదారత చూపాలన్నారు. ఫోటోలను చూపిస్తూ కష్టనష్టాలను ఏకరువు పెట్టారు. కేంద్రం దృష్టిలో రెండు రాష్ట్రాలు సమానమేనన్నారు శివరాజ్ సింగ్ చౌహాన్, బండి సంజయ్. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి ఖమ్మంలో పర్యటించారు.
मिलकर करेंगे ना हम सब लोग, मिलकर करेंगे, रोना नहीं, अपने अपने अपनी बात
సమానత్వం ఎలా ఉంటుందో నిధుల విడుదలతో రేపోమాపో కళ్ల ముందుకు వస్తుంది. కానీ సచివాలయంలో కాంగ్రెస్ బీజేపీ నేతల సందడి, సాలువాలతో సత్కారం, ఆత్మీయ సన్మానం never before seen hot topic గా మారింది. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే బండి సంజయ్ సచివాలయంలోకి రావడం ఇదే తొలిసారి. సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో కలిసి కొత్త సచివాలయంలో కలిదీరిగారు. మరి ఇదే సచివాలయం డోమ్లు కూల్చేస్తామన్న పాత మాట సంగతేంటి? హైడ్రాలిక్ ఆన్సర్ ఇచ్చారాయన.
మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది. ఇప్పుడు డూములు కూల్చకుండా ఏం చేస్తారన్నా, తొమ్మిది అంతస్తుల బిల్డింగ్కు మూడు అంతస్తులు డూమ్లే కట్టిపించాడు. మూడు అంతస్తులు డూమ్లే. ఆ ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళ రూమ్ చూడండి, దాంట్లో పనిచేసే సిబ్బందులు కూడా కూర్చోడానికే ప్లేస్ లేదు. ఇప్పుడు డూమ్ల కోసం మూడు ఫ్లోర్లు కడతారు, మూడు ఫ్లోర్లు వాడుకుంటారా? దాన్ని కూర్చోకుండా ఏం చేస్తాం? పక్కా కూల్చేస్తాం, బరాబరు కూల్చేస్తాం దాన్ని. మా ప్రభుత్వం వచ్చే వెంటనే పక్కా కూల్చేస్తాం దాన్ని. దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం, ప్రజలందరూ హర్షించే విధంగా చేస్తాం. డూమ్లను మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
సచివాలయంలో సమీక్షకు హాజరైనంత మాత్రాన సచివాలయంపై గతంలో చేసిన మాట మారదు. కేంద్ర ప్రతినిధిగా సాలువాలు సత్కారాలు అందుకున్నంత మాత్రాన పొలిటికల్గా ఒరిజినాలిటీ మారదంటూ బండి సంజయ్ తన మార్క్ టచ్ ఇచ్చారిలా.
ఈ మధ్య పోతలేరు, ఎందుకంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే కదా. ఈ కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని చెప్పి వాళ్ళు ఎమ్మెల్యేలు అనుకుంటారు కాబట్టి ఇక గబ్బకి అట్లా ఉండదు, పోతలేరు.
కాబట్టి ఎమ్మెల్యేలు నేను చెప్పినట్టు వినాలి, నన్ను ఇచ్చిపెట్టి పోవద్దని ఇట్లా పూజలు చేస్తుండవచ్చు.
పొలిటికల్గా సమదూరం సంగతి ఎలా ఉన్నా కొత్త సచివాలయంలో తళుక్కుమన్న ఈ కొత్త దృశ్యం వరద నిధుల్లో రిఫ్లెక్ట్ అవుతుందా అనే చర్చ జోరందుకుందిప్పుడు.